బైబిలు ఖ్యాతిని దిగజార్చాలని ఎంతగానో ప్రయాసపడుతున్నారు. కానీ బైబిల్ యొక్క గొప్పతనాన్ని ఎవరు కూడా దిగజార్చలేరు. చాలామందికి ఈ బైబిలును చూసి ఏం చేయాలో అర్థం కాక బైబిల్ను చించేయటం, కాల్చేయటం, ఏమండి కాళ్లతో త్రొక్కేయటం, సేవకులను కొట్టేయటం, ఇలా బైబిల్ నమ్ముకున్న వాళ్ళ మీద, అలాగే బైబిలును కూడా ఇలా భయంకరమైన కార్యక్రమాలు చేస్తున్నారు. అయినప్పటికీ బైబిల్ యొక్క ఖ్యాతి ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గదు అన్నది క్రైస్తవులుగా ముందుగా మనం తెలుసుకోవాలి. ఇక ఇలాంటివన్నీ చేస్తున్న వీళ్ళు బైబిల్లో తప్పులు ఉన్నాయి, బైబిలు బూతు పుస్తకము, బైబిల్లో ఎర్రర్స్ ఉన్నాయి అని మాట్లాడుతూ బైబిలు నరబలిని ప్రోత్సహిస్తుంది అనే బైబిలులో లేనిది, దేవుడు చెప్పనిది బైబిలులో నరబలి ఉంది అని ప్రోపగాండా చేస్తున్నారు. మరి అలాంటి వారికి మరి బైబిలు ఏమని సెలవిస్తుంది? బైబిలు నరబలిని ప్రోత్సహిస్తుందా, నరబలిని వ్యతిరేకిస్తుందా అన్నది ఈరోజు మన టాపిక్. ప్రియులారా, జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే బైబిలులో కొన్ని సందర్భాలు వాటిని చూసి వీళ్ళు ఏమనుకుంటున్నారంటే బైబిలు నరబలిని ప్రోత్సహిస్తుంది, ఇది చాలా ప్రమాదకరమైనది అని మాట్లాడుతున్నారు. ఏమండి, ఈరోజు బైబిలును క్రైస్తవులు అనుసరిస్తున్నారు, బైబిలును క్రైస్తవులు ప్రకటిస్తున్నారు. ఎక్కడైనా బైబిలును నమ్ముకున్న క్రైస్తవుడు నరబలి ఇవ్వటం అన్నది మనం ఎక్కడైనా చూసావా? ఎక్కడైనా ఎక్కడైనా చూసామండి? చూడలేదండి. మరి ఈ బైబిల్ మీద బురద జల్లుతున్న మత ఛాందస్సవాదులు వాళ్ళల్లో కొంతమంది ఏమండి, వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న దేవీ దేవతలకు నరబలులు ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం. గుప్త నిధుల కోసం, ఏమండి, లంకె బిందెల కోసం, అమావాస్య రోజు ఏమంటే పిల్లలను బలివ్వటం మనకు తెలుసు, అనేక వార్తల్లో మనం చూస్తున్నాం. ఏమంటే ఈ మధ్యకాలంలో ఒక ప్రకటన మనం చదువుకున్నాం. హైదరాబాదులో అంటే తెలంగాణ తెలంగాణ ఏరియాలో రాజశేఖర్ అనే ఒక క్యాబ్ డ్రైవర్ అమావాస్య రోజు ఒక చిన్న బాలుడిని బలి ఇచ్చాడు అని కొన్ని కథనాలు మనం చదువుకున్నాం, చూసాం. అంటే బైబిల్ను నమ్మని ఏతరులు ఇతరులు ఎవరైతే ఉన్నారో వారు నరబలి ఇవ్వటం అన్నది నిధుల కోసమని, గుప్త నిధుల కోసమని నరబలులు ఇవ్వటం, ఏమంటే మంచి జరగాలంటే నరబలులు ఇవ్వటం, బలి కోరిందని బలులు ఇవ్వటం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇదంతా క్రైస్తవుల్లో కాదు సుమా, క్రైస్తవ ఏతరులలో మనకు కనబడుతుంది. కానీ వాళ్ళల్లో ఉన్న ఆ లోపాన్ని వాళ్ళు సరిదిద్దుకోకుండా బైబుల్ అనే ఈ పవిత్రమైన పరిశుద్ధమైన ఈ జీవగ్రంథం మీద బురద జల్లాలని ఎంతగానో ప్రయత్నపడుతూ బైబిల్లో రాయబడిన కొన్ని మాటలను చూపిస్తూ ఆ మాటల వెనుకున్న సారాంశాన్ని అర్థం చేసుకోక దాని మీద ఏమంటే బురద చల్లాలని ఆత్రంలో, ఏమండి బైబిల్ మీద బురద చల్లాలన్న ఒక ఆవేశంలో, ఆత్రంలో ఆ లేఖనాలను సరిగా పరిశోధన చేయకుండా అక్కడ వ్రాయబడిందే తీసుకుని దాని వెనక ముందు ఏమి ఆలోచించకుండా ఏమండి ఈ మత ఛాందస్వాదులు నోరు పారేసుకోవటం అన్నది మనం చూస్తూ ఉంటాం, చూస్తున్నాం. ఇంతకు వాళ్ళు చూపించే ఆ మాటలేంటి, ఆ వాక్యాలేంటి? నిజంగా బైబులు నరబలిని ప్రోత్సహిస్తుందా? ఏ మాటలను బట్టి వీళ్ళు నరబలిని ప్రోత్సహిస్తుంది బైబుల్ అని ఈ మత ఛాందస్వాదులు ఎలా మాట్లాడగలుగుతున్నారు? దానికి సంబంధించిన రెఫరెన్సులు ఏంటి అన్నది మనం బైబిల్లోనికి వెళ్ళి ఆలోచన చేస్తే, ఏమండి మనం ఆలోచన చేస్తే హెబ్రీయులకు రాసిన పత్రికలో కొన్ని మాటలు చూద్దామండి. ఆ మాటలను బట్టి వాళ్ళు వెనక ముందు ఆలోచించకుండా అసలు అక్కడ ఎందుకు అలా రాయబడింది, ఆ సందర్భాలు ఏమీ తెలియకుండా బైబిల్ మీద బురద జల్లాలి అన్న ఒక ఆవేశంతో, అనాలోచనతో వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి వాటన్నిటికీ మరి మనం సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదండి, బైబిల్ ఎంత గొప్పదో వాళ్ళకి తెలియదు కాబట్టి బైబిల్ ఎంత గొప్పదో తెలిసిన మనమే వాళ్ళకి తెలియజెప్పాలి.
అందుకనే వాళ్ళు ఏ రెఫరెన్సులు అయితే చూపించి అపార్థం చేసుకున్నారో అదే రెఫరెన్సులు మనం చూపించి బైబిలు చాలా గొప్పది అని మనం నిరూపించగలగాలి. ఓకేనా? రైట్. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదిహేడో వచనాన్ని ఒకసారి మనం చదివితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదిహేడో వచనం ఏమన్నాడు ఇక్కడ? అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను అన్నాడు చూడండి. అంటే ఇక్కడ విశ్వాసమును బట్టి ఏమంటే అబ్రహాము అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను అన్నాడు. ఈ మాటను పట్టుకొని చూసారా, బైబిల్లో దేవుడు నరబలి కోరాడు, దేవుడు నరబలి కో నరబలి కోరాడు, ఇస్సాకును బలిగా అర్పించాడు అని వ్రాసారు చూసారా. కనుక బైబుల్ అన్నది చాలా ప్రమాదకరమైనది, బైబులు నరబలిని ప్రోత్సహిస్తుంది అని మాట్లాడుతున్నారు. ఏమండి, నిజంగా ఇక్కడ మనం చదివితే ఇస్సాకును బలిగా అర్పించెను అన్నది నిజమైతే, ఏమండి ఇస్సాకును బలిగా అర్పించెను అన్నది నిజమైతే మీరు ఆలోచించండి, ఇస్సాకును బలిగా అర్పించినది నిజమైతే ఏమండి మరి యాకోబు ఎవరికి పుట్టాడు? యాకోబు ఎవరికి పుట్టాడు చెప్పండి? యాకోబు పుట్టింది ఇస్సాకుకే. ఇస్సాకును బలి ఎప్పుడు అర్పించాడు? ఒకవేళ వాళ్ళ మాటలో కొంతసేపు మనం మాట్లాడుకుంటే ఏమండి, చిన్న వయసులో కదా, చిన్న వయసులో ఏమండి బాలుడుగా ఉన్నప్పుడు, బాలుడుగా ఉన్నప్పుడే ఇస్సాకును బలివ్వటానికి తీసుకువెళ్ళాడు అబ్రహాము. బలి ఇవ్వలేదు. ఒకవేళ బలిస్తే యాకోబు పుట్టేవాడా చెప్పండి? పన్నెండు మంది గోత్రకర్తలు ఉండేవాళ్ళ చెప్పండి? ఇస్రాయేలీలు అనే జనాంగం ఉండేదా చెప్పండి? లేదు. అంటే దీనిని బట్టి మనకేమర్థం అవుతుందంటే అబ్రహాము ఇస్సాకును బలిగా అర్పించలేదు. మరి అర్పించాడు అని రాయబడింది కదా, అర్పించాడు అని వ్రాయబడింది కదా, అర్పించాడు అని ఎందుకు వ్రాయబడింది అది ఆలోచించాలి.
ఏమండి, అర్పించాడు అని ఎందుకు రాయబడిందో అది తెలుసుకోవాలే తప్ప అర్పించాడు అని రాయబడగానే ఇక అర్పించి అర్పించేసినట్లేనా? ఆలోచించండి మీరు కూడా. అసలు ఈ సందర్భంలో ఏం జరిగింది? ఏమండి, ఒక విషయాన్ని మనం మాట్లాడేటప్పుడు పూర్వాపరాలు ఆలోచించాలి. ముందేంటి, వెనకేంటి, అసలు ఎందుకు ఈ సందర్భం బలి అర్పించాడు అని వ్రాయబడింది, ఇవన్నీ మనం ఆలోచించాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదిహేడో వచనంలో నరబలి ఆ, ఏమంటే ఇక్కడ అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను అని వ్రాయబడి ఉంది.